సాధారణంగా మీకు తెలుసు ఈ యొక్క విమర్శలు నా మీద వస్తే నేను ఏ రోజు కూడా పెద్దగా పట్టించుకో నా దృష్టిలో రాజకీయాల్లో ఉన్న మనం మన చేతులతో పది మందికి ఎలా మేలు చేయాలా అన్న ఆలోచన చేయాలా ప్రజా సమస్యల పరిష్కారం ఏ విధంగా చేయాలా అన్న ఆలోచన చేయాలా మనల్ని నమ్మి మనం వెంట నడిచే కార్యకర్త నాయకుడిని ఏ విధంగా గౌరవంగా చూసుకోవాలా అన్న విషయాల మీదే ప్రధానంగా నా దృష్టం నా ఒక్కడి మీద విమర్శలు చేసి ఉంటే నేను సమాధానం కూడా చెప్పిన కాదు కానీ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో వివాద రహితుడు అందరికీ స్నేహశీలి అన్ని రకాల కూడా అందరితో కూడా కలివిడిగా ఉండే వ్యక్తి రాజకీయాల్లో ఎలాంటి భేషజాలు లేని వ్యక్తి ఎంతో ఉన్నత స్థానంలో ఉండి కూడా అందరితో గౌరవంగా ఉండే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత కాలం మిగతా ఏ రాజకీయ పార్టీ కూడా వారి గురించి ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడారు ఎందుకంటే వారి మీద ఆ గౌరవం అంద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తమ పార్టీ గురించి ఘోరంగా జరుగుతున్నాయి మరే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని మనం వదులుకున్నామే ఇది మనం చేసిన పాపం కదా అని ఆలోచన చేయకుండా ఎదురుదాడి నిన్న రోజున విజయసాయి రెడ్డి గారు నెల్లూరు వచ్చారు ఆ నెల్లూరులో జరిగినటువంటి వారి స్వాగత ర్యాలీ ఎంత అట్టో ప్రజలంతా కూడా నవ్వుకుంటా ఉన్నారు మీడియా కూడా దీని సాక్షి ఈ సందర్భంగా విజయసాయి రెడ్డి గారిని నేను సూటిగా అడిగాది ఒకటే విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసే ముందు నెల్లూరు పార్లమెంటరీ ప్రజలకి రెండు ప్రశ్నల సమాధానం చెప్పి మీరు నామినేషన్ వేయాల ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి విజయసాయి రెడ్డి గారు దాదాపు ఎనిమిదేళ్లుగా మీరు రాయసభ సభ్యుడిగా ఉన్నారు నెల్లూరు గడ్డ అంటున్నారు నెల్లూరులోనే పుట్టాను అంటున్నారు నెల్లూరు నా మాతృభూమి అంటున్నారు ఎనిమిదేళ్ల రాయసభ సభ్యుడిగా ఉన్నారు అంతేకాదు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారితో సమానమైన స్థానం మీది మాకు దాంట్లో వేరే అభ్యంతరం లేదు ఎందుకంటే ముఖ్యమంత్రి గారి సర్వ కార్యక్రమాలు మీరే చూస్తారు కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారికి సమానం మరి ముఖ్యమంత్రి గారికి సమానంగా ఉన్నటువంటి మీరు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేశారు రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి ఇక్కడ ప్రజలకి ఏం మేలు చేశారు ఇక్కడ ఒక్క కార్యకర్తకైనా మీరు సహాయం చేశారా ఏ ప్రజా సమస్య అయినా పరిష్కారం చేశారా అభివృద్ధి కార్యక్రమం ఏదైనా మీరు చేయగలిగారా వారు పదే పదే చెప్తూ ఉంటారు కేంద్రంలో నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి ప్రధాన మంత్రులతో కేంద్ర మంత్రులతో కేంద్రంలో కూడా నేను చక్రం తిప్పుతానని మరి కేంద్రం పక్షాన విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ఏం చేసావో ఈ రెండింటికి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పాలని ఏమిటని ఆలోచన చేస్తే ఏం చేశావంటే విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి సమానంగా ఉండి లేదా కేంద్రంలో చక్రం తిప్పి నెల్లూరు జిల్లాకి విజయసాయి రెడ్డి గారు చేసింది ఏమిటంటే గుండు సున్నా అందుకే విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటరీ ప్రజలు నీకు గుండు సున్నా పెట్టబోతున్నారు మూడు లక్షల ఓట్ల మెజార్టీతో నువ్వు ఓడిపోతున్నావు మూడు లక్షల ఓట్ల మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తున్నారు మూడు లక్షల ఓట్ల తేడాతో కేసాయి రెడ్డి గారు నువ్వు ఓడిపోతున్నావు ఎందుకంటే నెల్లూరు పార్లమెంట్ ప్రజలకి నువ్వు చేసిన ముందు కాబట్టి నీకు పెద్ద సున్నా నెల్లూరు ప్రజలు పెట్టబోతున్నారు ఆ తర్వాత ఎటు తెలిసిన విజయ కదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో వెళ్లి వ్యాపారాలు సాపారాలు చేసుకోవడం ఎటు తెలిసిన విజయ ఇకపోతే ఈ సందర్భంగా నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ నిన్న కార్యకర్త సమావేశం పెట్టాడు పెట్టాడు అంటే ఆయన పాల్గొన్నాడు దాంట్లో బైక్ ఎత్తుకొని నీచాలు మరిచి ఒక అచ్చోసిన ఆంబోతుల అనిల్ అచ్చోసిన ఆంబోతుల ఇష్ట రీతిగా నా మీద బేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద రూప్ కుమార్ యాదవ్ మీద తెలుగుదేశం పార్టీ మీద ఇష్టం వచ్చింది దీంతో మాట్లాడు అనిల్ కుమార్ యాదవ్ అసోసి ఆంబోతుల ఇష్టం వచ్చిన మాట్లాడారు అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు ద్రోహులు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ మేయర్లై వీళ్ళంతా ద్రోహులు ఈ ద్రోహులకి బుద్ధి చెప్పాలని అనిల్ ఎవరి మిట్ట వీధుల్లో లట్టాలు కుట్టుకుంటుంటే తెగ్గెట్ట వీధుల్లో నువ్వు లట్టాలు కొట్టుకుంటుంటే రెండు వేల ఎనిమిదిలో నిన్ను తీసుకొని వచ్చింది నా కడికి రూప్ కుమార్ యాదవ్ మేమిద్దరం కలిసి వివేకానందరెడ్డి కడికి తీసుకెళ్ళాం ఆ రోజు రూప్ కుమార్ యాదవ్ వివేకానందరెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నీకు కార్పొరేటర్ టికెట్ ఇప్పించాం నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో నేను చీఫ్ ఎలక్షన్ ఎన్టీగా పనిచేశాను నెల్లూరు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడిగా ఉండి కూడా కార్పొరేట్ లుగా నువ్వు పోటీ చేస్తే రూప్ కుమార్ యాదవ్తో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో నేను చీఫ్ కలెక్షన్ అయితే పనిచేశాను మరి ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు టికెట్ ఇప్పించింది ఆనంద వివేకానంద రెడ్డి గారు మాలాంటి వాళ్ళందరం ఎంత సహాయం చేశాం ప్రధానంగా ఇప్పించింది ఆనంద వివేకానంద రెడ్డి గారు ఆనంద వివేకానంద రెడ్డి గారికి టికెట్ ఇప్పించారు తప్ప అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియకుంటే వివేకానంద రెడ్డి గారు నీకు టికెట్ ఇప్పిస్తే మరి ఎన్నికలు పూర్తి కాకముందే రెడ్డి గారికి నువ్వు ద్రోహం చేయలేదని అడుగుతున్నా రెడ్డి గారికి నువ్వు చేసింది నమ్మక ద్రోహం కాదని అడుగుతున్నా వివేకానంద రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేసి నువ్వు ఏ విధంగా తర్వాత ప్రవర్తించావు ఆఖరికి వివేకానంద రెడ్డిని ఇంటి మీదకే వస్తానని చెప్పని వివేకర్ల సమావేశం పెట్టి నీ ఇంటి మీదకే వస్తాను పొయ్యేదిలే పెట్టేదిలే ఎందుకంటే అనిల్ దగ్గర మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అనిల్ కుమార్ యాదవ్ దగ్గర మాటలేమో ఫుల్లు మ్యాటర్ నిల్లు మరి అనే రాజకీయాల్లో భేదాలతో పార్టీలు మారటం సర్వ నీ పక్కన వేది మీద కూర్చుండే వ్యక్తులే ఎన్నిసార్లు పార్టీలు మారారు అందరికీ తెలుసు పార్టీలు మారటం నమ్మక ద్రోహం అయితే మహాతల్లి సోనియా గాంధీ మీ తండ్రి జగన్ గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఇచ్చింది ఒకటికి రెండు సార్లు ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టం చేశారు ప్రజల్లో వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బలంగా తీసుకెళ్లారు ఆ యొక్క కష్టాన్ని సోనియా గాంధీ గారు గుర్తించి ముఖ్యమంత్రి ఇచ్చారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ పార్టీ రక్తం నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ పార్టీ రక్తం నాకు తల్లి లాంటిది సోనియా గాంధీ నాకు తల్లి లాంటిది సోనియా గాంధీ అని లేఖ రాసి సోనియా గాంధీకి విధేయత ప్రకటించి ఆ తర్వాత రాజకీయంగా మీకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని కాస్త వేచి చూడమన్నారని చెప్పని ఆ రోజు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నివేదించి అదే సోనియా గాంధీని తన్న తల్లి అని చెప్పిన సోనియా గాంధీని ఇటాలియన్ బొమ్మ అని చెప్పి ఇటాలియన్ మాఫీ డాన్ అని చెప్పి మాట్లాడారే మరి మేము పార్టీ మాత్రం ద్రోహం చేసినట్టయితే ద్రోహను అయితే జగన్ గారు కూడా ద్రోహల్ సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పు వింటా ఉండవు నా ఫేస్బుక్ లైవ్ చూస్తా ఉండవు మేము పార్టీ మాత్రం ద్రోహులం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ద్రోహ అయితే మేము ద్రోహ అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ద్రోహ నేనంటా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మక ద్రోహి అంటాంలే అనిల్ కుమార్ యాదవ్ నమ్మ ద్రోహి అంటాం ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ అన్నాడు కాబట్టి నమ్మక ద్రోహులని అయ్యా నీ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియదు వివేకానంద రెడ్డి గారిని టికెట్ ఇప్పించాడు నువ్వు ద్రోహం చేసి వెళ్ళిపోయావు మరి నువ్వు ద్రోహి అవుతావు కానీ రాజకీయాల విభేదాల సహజం నువ్వు వెళ్ళిపోవడం కూడా నేను తప్పుడటంలే వివేకానంద రెడ్డి గారితో విభేదించడం కూడా తప్పట్టంలే కానీ రాజకీయాలు విభేదించి పార్టీ మార్టం ద్రోహం అయితే నమ్మక ద్రోహం అయితే మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది మీది నమ్మక ద్రోహమేనా సూటిగా అనిల్ కుమార్ యాదవ్ స్పష్టంగా సమాధానం చెప్పాలి ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడాడు ఏమని చెప్పాడంటే ఏదైతే నేను మాత్రమే ఒరిజినల్ అందరూ కూడా టూపులు అని అనిల్ పుట్టింటి సంగతి మేనమ్మాకి తెలియదు అని నాకాడ రూపాడ రూపాడ పెరిగినే నీ సంగతి మాకేంటి ఎక్కువ తెలుసుమా నువ్వు తొడలు కొట్టడం మీసాలు తిప్పటం తప్ప నీ కాడ మాటలు ఫుల్ మ్యాటర్ నిల్లు తప్ప ఏమన్నా ఉందా విలేకరు నడుగుతా ఉన్నా రూప్ కుమార్ యాదవ్ అంతా చూస్తానన్నాడు మూడేళ్ల నుంచి ఏమన్నా రూపు అంతు చూశాడా దాకాని గోవర్ధన్ రెడ్డి గారి మంత్రి జిల్లాకు వస్తే రెండు రెట్లు అదనంగా ఇస్తా అన్నాడు దాకాని గోవర్ధన్ రెడ్డి గారి కాలి గోరు కూడా వేకలేకపోయినావు తొడలు కొడతావు వేసాలు చెప్తావు మాటలు మాత్రం ఫుల్ అనేల్ మ్యాటర్ మాత్రం నిల్లు అనేది ఆంధ్రప్రదేశ్ టూపుల సంఘానికి నువ్వు అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ టూపుల సంఘం ఎన్నికలు పెడితే అత్యంత భారీ మెజార్టీతో గెలవబోయేది అనిల్ కుమార్ యాదవ్ నసరాపేట ఎంపీ గెలవడు చుట్టు చిత్తుగా ఓడిపోతాడు కానీ ఆంధ్రప్రదేశ్ లో టూపుల సంఘానికి అని పెట్టి ఆ టూపుల సంఘానికి ఎలక్షన్ పెడితే అనిల్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుస్తాడు ఆల్ డూ డూ పని నువ్వు అందరిని పట్టుకుని డూప్ అంటున్నావా నువ్వు పెద్ద డూపు నీ మాటకు డూపు నీ నడక డూపు నువ్వేందని ఒకరి డూప్ అనేది ఏదైనా ఎప్పుడైనా నేను తొడలు కొట్టడం మీరు సార్ చెప్పడం తప్ప ఏ నేనే ఏమైనా చేస్తుండవా ఓన్లీ మాటలు మాత్రం ఫుల్ బాడెంతేస్తా ఈడెంతో జరస్తానని చెప్పాడు ఏదైనా ఇకపోతే అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు లెక్కలు అధికారంలోకి వస్తానే సరి చూస్తామని అనిల్ ఆల్రెడీ అధికారంలో ఉండవు అధికారంలో ఉండవు ఇప్పుడు రెండేళ్ల నుంచి రూపు మీద దూరం అయ్యాడు ఏం చూసావు పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగా అనిల్ నువ్వు నీ వెనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బయకలేకపోయారు అనిల్ నువ్వుని వెనకుండే నాయకులు నా కాలి గోరు కూడా బయకలేకపోయారు నువ్వేందు చూసేది అధికారం వస్తేను అధికారంలో ఉండవసాం ఇప్పుడు ఇప్పుడు చూడండి చూసేది ఏంది లెక్కలు సరి చేస్తానంటున్నావు మేము సరి చేయుం ఎందుకంటే మాకు అవకాశం కూడా రాదు ప్రజలే నీ లెక్క సరి చేస్తారు ప్రజలే నీ లెక్క అని లెక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రజలే సరి చేస్తారు కాబట్టి నీ లెక్క సరి చేసే అవకాశం మాకు రాదు కానీ ఒకటి మాత్రం వాస్తవం అనేది లెక్కలు సరిచూస్తా ఉన్నాం కదా జాగ్రత్త లెక్కలు బాగా రాసి పెట్టుకో వచ్చే తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలో నువ్వు ఆరు నెలలు అడిగావు ఆరు నెలలు ఆరు నెలలు వెళ్ళా ఆరు రోజుల్లోనే కాజీ మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది అనిల్ క్వాడ్జి సిలికా మీద సిఐడి ఎంక్వైరీ వస్తుంది సమాధానాలకి రాసి పెట్టుకో అనిల్ పాత రోజుల్లో చిన్నప్పుడు సినిమాల్లో చూసేవాడమే ముఖ్యంగా హిందీ సినిమాల్లో బాగా చూసేవాడమే ఉండేవాళ్ళు పాపం ఊర్లో వాళ్ళందరూ కాయకష్టం చేసి మొత్తం అంతా పలసాయం అంతా దగ్గర పెట్టుకుంటే గుర్రాలు వేసుకుని టక్ టక్ టాక ట వచ్చే మొత్తం ఎత్తుకుపోయేవాడు బందిపోట్లు ఇప్పుడు ఆ బందిపోట్లు లేరుగానే నువ్వు నయా బందిపోటు పాపం క్వాడ్జీ అనేక సంవత్సరాలుగా మార్కెట్లో రేట్ రాక ఇళ్లలో భారీ నగలమ్మి ఆస్తులమ్మి డీజులు కట్టుకుంటా ఉంటే ఈ రోజు వంద రెట్లు రెండు వందల రెట్లు అంతర్జాతీయ మార్కెట్లో పాడ్జీ పెరిగితే క్వాడ్జీ ఓనర్లని ఇష్టారాజ్యంగా దౌర్జన్యం చేసి వాళ్ళ మైండ్లోకి వెళ్ళి ఒక నయా బందికోటు అనిగిలి నువ్వు నీ అనుచరులు మొత్తం కూడా ఆ యొక్క పాఠిని వంద కోట్ల పాజీని తరలించేశాను పాపం ఇసుక చిన్న చిన్న వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు టైర్ బాల్ వాళ్ళు చిన్న చిన్నోళ్ళు ఇసుక చేసుకుంటుంటే వాళ్ళందరూ నోళ్లు కొట్టి ప్రభుత్వం నోడ్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారితో భాగస్వామ్యం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా నువ్వు జగన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఇద్దరు కలిసి ఎస్కంత కొలగొట్టావు ఎస్స కొల్లగొట్టావు వాడ్జి కొల్లగొట్టావు సిరికాల్లగొట్టావు నెల్లూరులో ఎన్ని రకాల పొలాల మీద ఏ విధంగా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అందరికీ వీటన్నిటి మీద సిఐడి ఎక్కువే వస్తుందని కాబట్టి లెక్క జాగ్రత్తగా రాసి పెట్టుకో మా లెక్కలను సరిచేసే అవకాశం నీకు రాదు ఎందుకంటే ప్రభుత్వం మీ జట్టు రాదు మీ లెక్క సరి ఏం చేద్దామంటే మాకైతే ముందు జనం చేసి పెట్టుకున్నారు దాంట్లో అనుమానం లే మళ్లీ మళ్లీ చెప్తున్న రాసి పెట్టుకో నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత భారీ మెజార్టీతో వినవబోతున్నారో నువ్వు అంత భారీ మెజార్టీతో నసరాపేటలో ఓడిపోబోతున్నావు దీనికి ఎలాంటి అనుమానం నేను నసరాపేటలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఒక మాట చెప్తున్నా మీరు ప్రశాంతంగా ఉండండి ఎందుకంటే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరో కథం చేయబడ్డ మా అనిల్ కథం చేస్తాడు పచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఉంటే పదికి పది స్థానాల వైసీపీ నెల్లూరు జిల్లాలో ఉంటే అహంకారంతో అధికార మదంతో డబ్బు మదంతో మిడిచిపాటుతో నెల్లూరు జిల్లాని సర్వనాశనం చేసేసి మూడు జిల్లాలు దాటి పల్నాడుకు వచ్చాం కాబట్టి పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త కోసం బతుకుంటే దాన్ని కూడా సర్వం సమాధి చేస్తాడు తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రశాంతంగా ఉండండి అనిల్ కుమార్ యాదవ్ పల్నాడుకు వచ్చి మీను ఎత్తిన పాలు పోసాడు దాంట్లో ఎలాంటి అనుమానం లేదు మీరు కొంత కష్టపడితే మీరు కష్టం లేకుండానే అనిల్ కుమార్ యాదవే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కట్టేస్తాడు అనిల్ అడుగుతున్న అనిల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు తేడానికి ఉన్నాయి అనిల్ కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు ఆ రోజు వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో కూడా లేరు వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు చందా తెచ్చుకున్న మాట నిజం కాదా కార్పొరేటర్గా నువ్వు పోటీ చేసినప్పుడు వీపీఆర్ గారు రాజకీయాలు కూడా లేరు ఇంటికి వెళ్ళి చందా తెచ్చుకున్నారు తర్వాత నువ్వు నేను రూపు అందరం కలిసి రాజీవ్ భవన్ పెడితే అదో మన ఎవరు ఎమ్మెల్యేలే కాదు అధికారంలో కూడా లేవు నెల్లూరులో ఆమె కుటుంబం అప్రఖ్యాతంగా అధికారం చాలా ఇస్తుంది మనతో జనం మాట్లాడాలంటే భయపడే రోజులు వ్యాపారస్తులు మనకు సహాయం చేయాలంటే భయపడే రోజులు ఆ పరిస్థితుల్లో రాజన్న భవన్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయాన్ని మర్చిపోయావని ఇకపోతే అనిల్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు నాకు ఇద్దరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన సహాయం మర్చిపోయావా ఇన్ఫ్లెక్స్ ఫ్లెక్స్ చేసేవా దానికి నువ్వు లెక్చర్ వేసుకుంటాడు అన్నావు నువ్వు కార్పొరేటర్గా చందా తీసుకున్నావు రెండు సార్లు ఎమ్మెల్యేగా చందా తీసుకున్నావు ఇంకా దారుణం ఏంటంటే మంత్రి పదవి దిగిపోయిన తర్వాత సంపాదించిన వందల కోట్లు బినామీల పేరుతో పెట్టి నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పుకుని వేదాలు అరుస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీకు చేసిన సహాయం ఆ సహాయం మధ్యవర్తి ఈయన రూపుకుమార్ కాదు రూపుకుమార్ కదా మధ్యవర్తి అని కాదా అవన్నీ నువ్వు రెబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పిల్లి బిచ్చింపు పెట్టాడంట మరి ఎప్పుడో రాజకీయాల్లో రాకముందే రెండు వేల ఎనిమిదిలో అంటే దాదాపు పదా రేణ ముందే చందా పెంచుకున్నావు అది సాయం కాదా రెండు వేల పద్నాలుగులో నీకు నాకు ఇద్దరికి సాయం చేశాడే అది సాయం కాదా రెండు వేల పంతొమ్మిదిలో నీకు సాయం చేశాడే అది సాయం కాదా మంత్రి పదవు ఇంట్లో ఉంటే పేదలు పరస్థా ఉంటే అతి పెద్ద సాయం చేశాడే అది సాయం కాదా ఏం రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు రెండు వందల మంది దాదాపు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువులు చేపిస్తున్నారు ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి యూనిఫారం దగ్గర నుంచి పుస్తకాల దగ్గర నుంచి చదువు దాకా వీపీఆర్ విద్యాసేవ కింద చదువు చేస్తున్నారు జిల్లాలో వందలాది వాటర్ ఫ్రాంటు ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంతేకాదు ప్రతిరోజు నలభై మంది పేషెంట్లకి వైద్య సేవ కింద వైద్య సేవ కింద నలభై మంది పేషెంట్లకి వైద్య సేవలు అందిస్తుంది అంతేకాకుండా వీపీఆర్ వికాస్ కింద ఉంటే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని చెప్పి వారికి ఆర్థిక స్థాయి అందిస్తుంది ఇక తెలిసి అయితే తెలియని చాలా ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో నీకు నాకే కదా అనిల్ జగన్ గారికి బీపీఆర్ గారు ఏం చేశారో నీకు తెలుసు నాకు తెలుసు జగన్ గారికి తెలుసు ఇదే విజయసాయి రెడ్డికి తెలుసు పది భగవంతుడు కూడా తెలుసు ఊరుందని అచ్చోసినోతుల ఇష్టారాజ్యంగా నువ్వు మాట్లాడితే ఎంతో సమంజసం అది మళ్ళీ చెప్తున్నా నేల్ నా మీద నువ్వు మాట్లాడి ఉంటే నేను పట్టించుకో ఉండేవాడిని కాదు కానీ ఒక పెద్ద మనిషి మీద పార్టీ రాజకీయాలకు అతీతంగా నిన్న విజయసాయిరెడ్డి చెప్పాడు ఏం చెప్పాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు మంచి స్నేహితుడు రాజకీయాల్లో స్నేహం వేరు గౌరవం వేరు వారంటే మాకు గౌరవం అంది కొన్ని సొంత పార్టీ ఎంపీ అభ్యర్థి ముఖ్యమంత్రితో సమానమైన వ్యక్తి ఆయన ఆ మాట చెప్తే నీ ఇష్టాలిగా మాట్లాడుతూ ఉంటే ఎంత పాపం అంట విజయసాయిరెడ్డి వచ్చాడంట బిపిఆర్ ఫ్యాంట్ దొడు ఫ్యాంట్ తడిసిపోతా ఉన్నా డీపీఆర్ అనిల్ డీపీఆర్ ఫ్యాంట్ తడస్తుందో లేదో పక్కన పెడితే నారాయణ సార్ మీద పోటీ చేసే దానికి ధైర్యం లేక అప్పుడు దాకా నేనే నెల్లూరు అభ్యర్థిని రాసుకోరా రంగా నేనే నెల్లూరు అభ్యర్థిని రాసుకోరా సాంబాద్ చెప్తున్నా నేనే నెల్లూరు అభ్యర్థిని ప్రగల్పాల గురికి నువ్వు జనంలో ఒక రౌండ్ తిరిగి మరి అర్ధం అయ్యే నారాయణ సాహ్ దెబ్బకి ప్యాంటు తొడుక్కున్నావో కింద ఇంకేదన తొడుక్కున్నావో మూడు జిల్లాలు దాటావు మూడు జిల్లాలు దాటావు రాసుకోరా తమ్ముడు అనిల్ రాసుకోరా సాంబా ఎలా పోయింది ఏం రాసుకోవాలి ఇప్పుడు ఏం రాసుకోవాలా నేనే పోటీ నేనే పోటీ నేనే పోటీ అన్నావు కదా మూడు జిల్లాలు దాటావు నారాయణ సార్ దెబ్బకి మూడు జిల్లాలు దాటి ఏం నడిచిందో ఈ కింద ఏం కారిందో మాకైతే తెలియదు కానీ మూడు జిల్లా నాయకులు ఇంత మాత్రం వాస్తవం అండి పల్నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం బహు అదృష్టవంతులు మహా అదృష్టవంతుడు దాంట్లో ఏ అవమానం వాళ్ళు చేయాల్సిన కష్టం అంతా అన్నిలే చేసేసి నెల్లూరు జిల్లాలో ఏ విధంగా సర్వనాశనం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పల్నాడు జిల్లాలో కూడా ఒక పుణ్యం పెట్టుకుంటాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులారా అన్నింటి ఫోటోలు తీసి పెట్టుకోండి एकटे भविष्य चुसक अनि थ्याङ्क यु अनि थ्याङ्क यु चुसको